ప్రవేశించి మీకు కష్టమైపోద్దమ్మా. కొంచెం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది తల్లి. ఒకదానిలో ఒకరు టచ్ అవ్వకండి. స్వామివారు అక్కడ విగ్రహం కాదు తల్లి, సాక్షాత్తు స్వామివారే కూర్చొని ఉన్నారు. మీరు మీ కష్టమంతా కూడా మీ కష్టం అంతా కూడా కళ్ళు మూసుకున్న అందరూ జాగ్రత్తగా వినాలని, ప్రతి మాట వింటే మనసులోకి వెళ్ళి ఆ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది మనకి. మన తండ్రి అక్కడ కూర్చొని ఉన్నాడు కాబట్టి ఒక మనిషి కింద మనం మన కష్టాన్ని అంతా కూడా జాగ్రత్తగా చెప్పుకోగలిగితే ఆయన మన మాట వింటారు తల్లి. రెండోది ఏంటంటే ఈ క్షేత్రంలో నామమే విశేషం తల్లి. నామస్మరణ ఎంత గట్టిగా చేస్తే అంత తొందరగా మనకు ఫలితాలు వస్తున్నాయి. గత పదమూడు సంవత్సరాలు బట్టి పద్నాలుగు సంవత్సరాలు బట్టి కూడా స్వామివారు మేము మేము పొందిన అనుభూతి, మన వాళ్ళందరూ పొందిన అనుభూతి ఏంటంటే, ఎవరైతే నిరంతరం ఓం నమో నారాయణ మంత్రం చెప్పుకుంటారో వాళ్ళ కష్టాలన్నీ కూడా తొందరగా గట్టెక్కినట్టు మాకు చాలా మంది చెప్పారు తల్లి. కాబట్టి మనం ఇంటి దగ్గర ఉన్నా లేకపోతే వేరే ప్లేస్లో ఉన్నా సరే మనం నిరంతరం తొమ్మిది వారాలు అనుకున్నారు కాబట్టి తొమ్మిది వారాలు కూడా ఖాళీ సమయం అంతా కూడా వేస్ట్గా పోనవ్వకుండా ఓం నమో నారాయణ మంత్రంతో మన లోపల ఉన్న భవభయ రోగాలు, అంటే లోపల మనకు కనిపించవు మానసికంగా శారీరకంగా ఉన్న రోగాలను క్షయం క్షయం చేసుకోవడానికి ఈ మంత్రం అత్యుత్తమైన ఔషధం తండ్రి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేటప్పటికి కనీసం కనీసం నూట ఎనిమిది సార్లన్నా మంత్రాన్ని చెప్పగలగాలి. అంటే మీరు అభిషేకం చేసేటప్పటికి నూట ఎనిమిది సార్లు మీరు అభిషేకం మంత్రం చెప్పుకోగలిగితే ఆ స్వామి ఏం చేస్తారంటే, ఎవర్రా బాబు నన్ను ఇంత గట్టిగా పిలుస్తున్నాడు, ఎంత కష్టంలో ఉన్నాడో పాపం అని ఒక్కసారి మన వైపు ఆయన దృష్టి పడిందంటే ఆటోమేటిక్గా కర్మక్షయం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గట్టిగా చెప్పండి మంత్రం. తక్కువ లేదనుకుంటున్నారో మనకు అనవసరం. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చింది మన కష్టాన్ని తీర్చు తీర్చుకోవడం కోసం, దాంతో పాటుగా ఆయన యొక్క అనుగ్రహాన్ని, పూర్ణ అనుగ్రహాన్ని పొందడం కోసం ఈ స్వామివారి యొక్క అభిషేకం డైరెక్ట్ గా మీతో చేస్తున్నాం అమ్మా. కాబట్టి సంకల్పం జరుగుతుంది. అదృష్టవంతులు ఇవాళ మీరు అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మహాసంకల్పంలో పాల్గొన్న వాళ్ళు విశేషమైన అనుభూతి పొందుతారు మీరు అందరూ కూడా ఈ రోజు ఈ రోజు వరకే. ఎందువల్లంటే ఈ మహాసంకల్పంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఆయన యొక్క అనుగ్రహం ఉంటుంది. ఎప్పుడు కూడా లాస్ట్ వరకు కూడా ఉండడానికి ప్రయత్నం చేయండి తల్లి. ఓకే తల్లి, తర్వాత మీరు అభిషేకం చేద్దరు కానీ.